Hello, hi friends, welcome to our channel. ఇవాళ ఒక మంచి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్, దగ్గర దగ్గర 250 ఎకరాల వెంచర్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు డెవలప్మెంట్స్. ఇది వచ్చేసి మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మన ముంబై హైవే మీద నుంచి సదాశివపేట దగ్గర మొమిన్పేట మీదుగా ఇట్లా మనం వికారాబాద్ వెళ్ళే రోడ్డుకే ఉంటుందండి ఈ వెంచరు. ఇది మన ముంబై హైవే మీద నుంచి అంటే సదాశివపేట నుంచి జస్ట్ ఒక 9 కిలోమీటర్స్ వస్తుంది. సో వెంచర్ అయితే సూపర్గా అయితే డెవలప్మెంట్ చేశారు. మనకు ప్రైస్ కూడా ఎక్కువ లేదండి. ఇన్ని డెవలప్మెంట్స్ ఇచ్చిన ఈ వెంచర్లో మనకు రేట్ వచ్చేసి కేవలం 9,500 మాత్రమే పెట్టారు. మంచి డిటిసిపి లేఅవుట్, అన్ని రకాల బడ్జెట్లో దీంట్లో అన్ని రకాల సైజుల్లో ఇందులో ప్లాట్లు అయితే మనకు అందుబాటులో అయితే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది సెంటర్లో మనకు కనబడే 80 ఫీట్ రోడ్ అనమాట. సో బ్రాంచ్ రోడ్లన్నీ 33 feet roads, 40 feet roads ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. Under ground drainage, electricity, plantation, పార్క్లు, క్లబ్ హౌస్ ఇలా అన్ని డెవలప్మెంట్ అయితే జరగడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు జస్ట్ అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి జస్ట్ ఒక 40 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. సంగారెడ్డికి అయితే జస్ట్ ఇక్కడ నుంచి మనం ఒక 20-24 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఆల్మోస్ట్ మనం రీజనల్ రింగ్ రోడ్డుకి జస్ట్ ఒక 10-15 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటాం ఫ్రెండ్స్. సో ఇక్కడ కాన చూసుకుంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా రోడ్లు అయితే క్లియర్గా, ప్లాంటేషన్స్ కూడా అబ్జర్వ్ చేయండి క్లియర్గా ఫ్రెండ్స్. సో ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 70 కిలోమీటర్స్లో అయితే మనం గచ్చిబౌలి కానీ లేదంటే హైటెక్ సిటీ కానీ రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేసిన ఆల్మోస్ట్ మనకు సంగారెడ్డి వరకు మనకు హెచ్ఎండిఏ అయితే వచ్చేసింది. కాబట్టి మీరు ఇక్కడ మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రాబోయే రోజుల్లో ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేటివి గ్యారంటీగా ఉంటాయి. పక్కనే మనకు విలేజెస్ కూడా దగ్గర దగ్గరలో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వెంచర్ వచ్చేసి వికారాబాద్ రోడ్డుకు ఉంది కాబట్టి మనకి ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్ కానీ కన్స్ట్రక్షన్లు కానీ అన్నీ అవుతున్నాయి. సో ప్లాట్లు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవాళ చిన్న ఇన్వెస్ట్మెంట్ చేద్దాము, లాంగ్ ఇన్వెస్ట్మెంట్ కానీ షార్ట్ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.